Telangana రాష్ట్రంలో క్రైస్తవులకు నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ అన్ని విధాలుగా అండగా నిలుస్తుందని పేర్కొన్న ఎన్సీసీ తెలంగాణ అధ్యక్షుడు బిషప్ సంజయ్ ఆనంద్.
తార్నాకలోని ఐనోన్ చర్చిలో నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ముఖ్య నాయకుల సమావేశాన్ని నిర్వహించారు. ఎన్సీసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బిషప్ సంజయ్ ఆనంద్, ప్రధాన కార్యదర్శి బక్కా ఏలియా తదితరులు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వాలు ఇలాంటి చట్ట వ్యతిరేక మతోన్మాద చర్యలను కట్టడి చేయాలని ఎన్సీసీ నాయకులు డిమాండ్ చేశారు. నవంబర్ 29న ఎన్సీసీ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించబోతున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు, క్రైస్తవ నాయకులు హాజరు కావాలని తెలంగాణ అధ్యక్షుడు పిలుపునిచ్చారు. అనంతరం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఎన్సీసీ నూతన కమిటీని ఎన్నుకున్నారు.
మరి ఈరోజు మరి ఐనోన్ చర్చ్ తార్నాకలో మరి మేడ్చల్ మల్కాజ్గిరి ఎన్సిసి కమిటీ ఆధ్వర్యంలో మరి ఎన్సిసి మేడ్చల్ మల్కాజ్గిరి అవేర్నెస్ అనగా అవగాహన సదస్సు మరి అనిల్ కిరణ్ కుమార్, రెవరెండ్ అనిల్ కిరణ్ కుమార్ ద్వారా చక్కగా నిర్వహించబడ్డది. వారికి మా అభినందనలు. మరి ఎన్సిసి అనగా నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ బడుగు బలహీన వర్గాల కొరకు, వెనుకాడిపోతున్న ప్రజల కొరకు, ముఖ్యంగా పాస్టర్స్ కొరకు, క్రైస్తవుల కొరకు, మరి సువార్తల కొరకు, సంఘాలపైన దాడులు జరుగుతున్న వారి కొరకు ఎన్సిసి అండగా నిలబడుతుంది. దయచేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిలుపునిస్తున్నాం. మీరు ఎక్కడున్నా తెలంగాణ రాష్ట్రంలో ఎన్సిసి సభ్యులుగా మీరు జాయిన్ కావచ్చు, మాతో కలిసి పనిచేయొచ్చు. మరి ఎన్సిసిలో 17 విభాగాలు ఉంటున్నాయి. మరి లీగల్ వింగ్ మొదలుకొని prayer wing, ST wing, SC wing, తర్వాత బిజినెస్ వింగ్, అటువంటి నానా రకములైన మరి అనేక విభాగాల్లో మరి ఎన్సిసి చాలా చురుకుగా పనిచేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా చాలా చురుకుగా ముందుకు వ్యాపిస్తుంది. దయచేసి మీరందరూ కూడా ఎన్సీసీకి మీ యొక్క మరి చేయూతనిచ్చి మీరు ఎన్సీసీ సహకరించాలని కోరుతున్నాం. మరి ముఖ్యంగా మరి నవంబర్ 29వ తారీఖున మరి ఎన్సీసీ క్రిస్మస్ మేము చేయబోతున్నాం. దయచేసి మరి ఎక్కడెక్కడైతే రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకులు ఉన్నారు, ఎన్సీసీ నాయకులు ఉన్నారు, దయచేసి మీరందరూ కూడా ఆ రోజు ఇదే మా యొక్క మరి ఇన్విటేషన్ ఆహ్వానం అనుకోండి. 29 తారీఖు నవంబర్ సాయంత్రం 6 గంటల నుంచి మరి క్రిస్మస్ వేడుకలు మేము ఘనంగా చేయబోతున్నాం. మరి అనేక మంది మీడియా ఛానల్స్ వారు రాబోతున్నారు, అతిథులు రాబోతున్నారు, మరి కవిత్వాలు, మరి అదేవిధంగా గాయకులు, గాయకురాన్లు, మరి ఉద్యమకారులు అనేక మంది ఆ రోజు పోగు చేసి చక్కగా మరి క్రీస్తు యేసు యొక్క మరి ప్రేమను, సువార్తను మరి ఎన్సీసీ ద్వారా కూడా తెలంగాణ రాష్ట్రానికి ఆ శుభవర్తమానము మేము ఆ యొక్క దినమున ప్రకటించబోతున్నాము. మరి అదేవిధంగా ఎన్సీసీలో ఇంకా మీరు ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే మరి దయచేసి మాకు సంప్రదించండి. ఎన్సీసీ మరి దానిపై nationalchristiancouncil.in అనే వెబ్సైట్కి మీరు ఎంటర్ అయితే, లాగిన్ అయితే మీకు అనేక వివరాలు తెలుస్తాయి. అక్కడ దాని మా యొక్క టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంటుంది. Thank you very much. God bless you all.
నా పేరు సునీత పాల్.
ఎన్సీసీ నుంచి మాట్లాడుతున్నాను. చాలా సంతోషంగా ఉంది మాకు ఎన్సీసీ ప్రోగ్రామ్ చాలా మందికి ధైర్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఎన్సీసీ ప్రోగ్రామ్ ఇంతమంది క్రైస్తవులను ఏర్పరిచి ఒక అద్భుతమైన కార్యం జరిగిస్తుంది. చాలా రోజుల నుంచి మేము గమనిస్తున్నాము, క్రైస్తవులకు సపోర్టింగ్ లేదు. ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయాలు జరగవు. ఎందుకంటే మేము కొంతమందిమే కలిసి వెళ్తున్నాము కాబట్టి మాకు న్యాయం జరుగుతలేదని అనిపించింది. ఇప్పుడు ఎన్సీసీ ద్వారా చాలా విషయాలలో మాకు సపోర్ట్ దొరుకుతుంది. పాస్టర్స్ కానీ, పాస్టర్లకు కానీ, సంఘాలకు కానీ ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని ఎన్సీసీ ఇస్తుందని మేము నమ్ముచున్నాము. ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకెన్నో జరపాలని మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. నేను నా పోస్ట్ డైరెక్టర్గా, సారీ, రీజనల్ డైరెక్టర్గా నన్ను ఎన్నుకున్నారు. దాన్ని కూడా నేను కర్తవ్యంగా నెరవేర్చాలని నేను ప్రెసిడెంట్ గారికి, నన్ను తీసుకొచ్చిన రెవరెండ్ రిప్కా శ్యామ్నాథర్ గారికి కూడా నేను వందనాలు చెల్లిస్తున్నాను. ఎన్సీసీని బట్టి నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. Thank you.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.